రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు శనివారం అనమాట. శనివారం ఈరోజు ఎంత పోయిందనేది ముఖ్య సమాచారం. ముందుగా ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి. వాయిస్ కాస్త కట్ అనేది అవుతుంది, ఎందుకంటే నేను చేనులోనే ఉండడం వల్ల ఈ విధమైన సింటమ్స్ అయితే కనిపిస్తాయి కూడా. అలాగే <clears throat> ఛానల్ను subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ముప్పై వేల రెండు వందలు అయితే హుబ్లీ మార్కెట్లో వెళ్ళడం జరిగింది. తేదీ ఈరోజు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో తారీఖు తొమ్మిదవ నెల సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం అనమాట. ఈరోజు అయితే మంచి రేట్స్ అయితే లభించినాయి. సింజెంటాకు కూడా మంచి రేట్స్ అయితే లభించినాయి. అది కూడా ఎంత పోయిందనేది కూడా చెప్తాను. ముఖ్యంగా చాలామంది మధ్యలోనే చూసి వెళ్ళిపోతున్నారు, ఏది అర్థం కాదనమాట. చాలామంది బ్యాడ్గా కూడా కామెంట్ చేస్తున్నారు, ఎందుకు వాళ్ళు అసలుకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది రైతులకు చేరుతుంది, అంతేగాని ఎవరో అనవసరమైన వాళ్ళు ముఖ్యంగా ఎందుకు పెడుతున్నాం అనే కామెంట్స్ అయితే చేస్తున్నారు. అది కూడా వాళ్ళని మీరే చూసుకోవాల్సిందే, ఎందుకంటే నాకైతే వాళ్ళు ఎంత వాదించినా కూడా నేనేం విడిచిపెట్టను వీడియోలు చేసేది, ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళాలన్నమాట. ఈరోజు చూసుకున్నట్లయితే కడ్డీ ఇరవై ఐదు వేల ఆరు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన. అలాగే చూసుకున్నట్లయితే Syngenta two zero four three ఈరోజు పంతొమ్మిది వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. గత ఏడు నెలల నుంచి పంతొమ్మిది వేలు పోయిండేదంటే ఈ రోజే అని హుబ్లీ మార్కెట్ వాళ్ళు అయితే తెలపడం జరిగిందనమాట. ఈరోజు అయితే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు కూడా మంచిగానే ఉన్నాయన్నమాట. మంచి టాప్ అండ్ టాప్ కాయలు అయితే పద్దెనిమిది వేలు పైనే పోయినాయన్నమాట. మీడియం బెస్ట్ రకాలు వచ్చేసి పదకొండు వేల కాటి నుంచి పద్నాలుగు వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది టూ జీరో ఫోర్ త్రీ రకాలు. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదకొ పదిహేడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది సర్పన్ వన్ జీరో టూ కూడా. ఎందుకంటే మంచి డీలక్స్ క్వాలిటీలు వచ్చేపాటికి ఈ రేట్స్ అన్ని చెప్తున్నారు వాళ్ళు. కాస్త టూ జీరో ఫోర్ త్రీ అయితే నేను అనుకున్న కాటికైతే రేట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యాయి అని చెప్పుకోవాలి. నిన్న కూడా చెప్పాను పంతొమ్మిది వేలు ఇరవై వేలు దగ్గర క్రాస్ అయ్యే ఛాన్స్ అయితే ఉందని చెప్పాను. అలాగే ఈరోజు కూడా పంతొమ్మిది వేలు క్రాస్ చేసింది, ఎందుకంటే పంతొమ్మిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన. ఎందుకంటే చాలామంది ఇది పోయిందా లేదా అని కూడా అడుగుతున్నారు. బీకే సోకార్ అంగిట్లో ఈరోజు అయితే పోవడం జరిగింది హుబ్లీ మార్కెట్లోన. మీరు ఫోన్ చేసి కూడా కనుక్కోండి. పంతొమ్మిది వేలు అయితే ధర వేసినారు, పంతొమ్మిది వేల రెండు వందలు అయితే రైతు అడుగుతున్నారు, పంతొమ్మిది వేల రెండు వందలు అయితే టాప్గా వేయడం జరిగింది అనమాట. మీరు కూడా ప్రూఫ్స్ లేనిది ఎందుకు చెప్తున్నారు అనుకోవచ్చు, ప్రూఫ్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. మీరు నంబర్ కూడా ఇస్తాను, అంగడి వారిది అడగండి. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ మీద చాలా మంది ఆధారపడి ఉన్నారనమాట. ఇక ఎల్ఎట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పదహారున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదిహేడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. రకాలకు వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ రకాలకు మంచి డిమాండ్ అయితే లభించింది. ఈరోజు కడ్డీ కూడా ఇరవై ఐదు వేల ఆరు వందలు అంటే అది మీడియంలో బెస్ట్ రకం అనమాట. చాలా క్వా హై క్వాలిటీ ఉంటే ఇరవై వేలు కూడా ఇరవై ఆరు వేలు కూడా పోయినాయి అనమాట. ఇరవై ఆరు వేలు కూడా ఎందుకు పోయినాయంటే మంచి క్వాలిటీను కలర్ షైనింగ్ ఉంటే. డబ్బీ మీడియం బెస్ట్ రకాలకు వచ్చేపాటికి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది టాప్గా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే దీంట్లో సైజు కలరు షైనింగ్ బట్టి రేట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి అనమాట. ఎందుకంటే ఈరోజు డబ్బీ కూడా ముప్పై వేలు పోయిందంటే మనకు బ్యాడిగి మార్కెట్కి అటు ఇటు ఒక ఐదు వందలు తక్కువగానే పోతుంది, కానీ మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి. చాలామంది ఇక్కడ కూడా ఏసీల్లో అయితే ముప్పై ఒక్క వెయ్యి కూడా వేయను అనమాట ఈరోజు హుబ్లీ మార్కెట్లోన. చాలామంది ఎవరన్నా అమ్మదలుచుకున్న రైతులు ఈ ముప్పై ముప్పై ఒకటి అమ్మదలుచుకున్న రైతులు అయితే అమ్ముకోవచ్చని చాలామంది అయితే వ్యాపారస్తులు తెలుపుతున్నారు అనమాట. ఎందుకంటే ఇవే రేట్సే ఉండబోతున్నాయని వాళ్ళైతే కన్ఫామ్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ముప్పై ఐదు లోపల కొట్టుమిట్టాడుతుంది. ఈ ముప్పై ఐదు చాలామంది నలభై నలభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేసిన రైతులకైతే ఈసారి వచ్చే పంటకు ఉండొచ్చేమో, ఇప్పుడైతే లేకపోవచ్చని వాళ్ళు చెప్తున్నారు అనమాట. వచ్చే పంటకు కూడా అవి రేట్స్ ఉంటాయి పోతాయి అనేది వాళ్ళు చెప్తేనే అయిపోదు. ఎందుకంటే ఈ రేట్స్ అయితే ఇప్పుడు వాళ్ళు ఐదు నెలల వరకు స్టాక్ ఎలా ఉండబోతుంది అనే దాని కొద్దీ వీళ్ళు కొంటున్నారనమాట. అలాగే చూసుకున్నట్లయితే ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా పదమూడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే పదకొండు వేలు, వండర్ హాట్ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు. ఈ రకాలు కొద్దిపాటి రకాలే ఇక్కడ హుబ్లీ మార్కెట్లో వేయడం జరిగిందనమాట. ఇక three four one three double five అయితే మార్కెట్కి వేయలేరు, ఎందుకంటే చాలామంది లో క్వాలిటీ ఉండే వేసినారు, అవి ఎనిమిది వేలు అయితే అట్లా వెళ్ళడం జరిగిందనమాట. చాలామందివి ఈ డబ్బీ కడ్డీ ఈ టూ జీరో ఫోర్ త్రీ ఈ సర్పన్ వన్ జీరో టూ రకాలు ఎక్కువగా వేయడం జరిగింది. వాటి రేట్స్ కూడా తెలిపాను అనమాట. దీంట్లో వచ్చేసి మనకు సెకండ్ కాయలు వచ్చేపాటికి డబ్బీ పది నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు లోపల అయితే వెళ్ళడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు ఆరు నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. కాస్త చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ మంచి దిగుబడి వచ్చిన రైతులకైతే మంచి ధర అయితే లభించిందని చెప్పుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది పంతొమ్మిదిన్నర అట్లా నడుస్తున్నాయి అనమాట. ఇరవై మేబీ రేపు వచ్చే మార్కెట్ అయితే క్రాస్ చేస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే మంచి క్వాలిటీలు ఉండే అయితే షైనింగ్ ఉండేవైతే పద్దెనిమిది నుంచి ఇరవై వేల లోపలైతే నడచవచ్చు. ఇది మంచి సదావకాశమైన చెప్పుకోవాలి. ఎందుకంటే పెరిగేటప్పుడు పదహైదు ఇరవై వేలు పోయేటప్పుడు మనం అమ్ముకుంటే బెస్ట్ అవుతాము. మళ్ళీ తగ్గిపోతే చాలా మందికి ఇబ్బందికి గురవుతారు. మళ్ళీ తగ్గి తెగిన చాలామంది బాధపడతారు కూడా. నీ చాలామంది ఇంకా పెరుగుతుందేమో అని చాలామంది ఆశ పెట్టుకున్నారనమాట. అది పెరిగితే మనకు కూడా సంతోషమే. చాలామంది ఆర్థిక ఇబ్బందులతో చాలామంది సతమతమవుతున్నారు. గత పోయినసారి ఏడాది మిర్చి ఈసారి మిర్చి కూడా చాలామంది పెట్టుకొని చాలామంది లాస్లో ఉన్నారనమాట. వాళ్ళందరికీ కాస్త కూస్త అమ్ముకున్నా కూడా ఉపశమనం లభిస్తుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే తెల్లగాయలు మచ్చకాయలు సీడ్ అంతా అంటే double five three one two seven three రకాలు ఈ త్రీ డబల్ ఫైవ్లో తాళ్ళు ఎక్కువ రావడం జరిగిందనమాట. ఇవి వచ్చేసి ఆరు వందల కాటు నుంచి పన్నెండు వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ తాళ్ళకాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే రెండు వేల నుంచి మూడున్నర వేల లోపల అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక డబ్బి తాళ్ళకాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే మూడు వేల కాటు నుంచి అంటే పూరా తెల్లగాయలు ఉంటే పదహైదు వందలు రెండు వేలు పోతున్నాయి, ఐదు వేల వరకు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది డబ్బీ కడ్డీ. ఇక కడ్డీ సెకండ్ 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 రకాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల కాటు నుంచి పద్నాలుగు వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది.
ఇక డబుల్ డీ చూసుకున్నట్లయితే డబుల్ డీ ఈరోజు వచ్చేసి ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబుల్ డీ రకాలు బాగానే ఉన్నాయి ఇక్కడ హుబ్లీ మార్కెట్లోన. ఎందుకంటే ఏసీలు ఒక నాలుగు ఏసీలు నాలుగైదు ఏసీలు అయితే ఇక్కడ ఉండడం జరిగింది. వాటిలోవి తీసుకొచ్చి ఇక్కడ మార్కెట్కి వేయడం జరిగింది అనమాట. అవి చూసుకున్నట్లయితే అవి సెకండ్ రకాలు అయితే పదహారు వేల కాటి నుంచి పదిహేడు వేలు అయితే పోతున్నాయి. అంటే మీడియం బెస్ట్ రకాలే, సెకండ్ ఏం కాదు, ఫస్ట్ వే వచ్చింటాయి, సెకండ్ మాదిరిగా వాళ్ళు చెప్తున్నారు. ఇక చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీలకి అయితే ఇరవై ఆరు వేలు అట్లా పోతున్నాయి అనమాట. ఎవరన్నా అమ్మదలుచుకున్న రైతులు ఉంటే ఈ రేట్స్ అయితే లభిస్తున్నాయి అనమాట. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడు డబ్బీ చాలామంది నాట్లు వేసే దశలోనే ఉన్నారు. పంట కూడా మంది కూడా కాస్త లేట్ అవ్వచ్చు మన ఏరియాది కూడా. ఎందుకంటే ఈసారి వర్షాల నుంచి చాలామంది సతమతమైనారు అనమాట. చాలామంది ఊర్లకు ఊర్లే కొట్టుకొని పోయినాయి అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.